పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పుట్టపర్తి సాయిబాబా భజన మండలి అధ్యక్షులు పేకేటి చిన్న వెంకటరామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రాథమిక పాఠశాలలో పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి నిర్వహించారు. కొమరోలు పుట్టపర్తి సాయిబాబా భజన మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భజన మండలి అధ్యక్షుడు పేటేటి చిన్న వెంకట్రామయ్య ఆధ్వర్యంలో సభ్యులు పాల్గొని పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే 27 మంది పిల్లలకు ఎండల నుండి రక్షణ కోసం గొడుగులను మరియు కాళ్లకు చెప్పులను అందజేశారు. అంతకుముందు డిప్యూటీ డీఈఓ అమరేశ్వరరావు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షరీఫ్, భజన మండలి సభ్యులు జూటూరి సుబ్బారావు తదితరులు పుట్టపర్తి సాయిబాబా ప్రబోధించిన బోధనల గురించి పిల్లలకు వివరించారు. పుట్టపర్తి సాయిబాబా కూడా ఒక సామాన్యుడమైన కుటుంబం నుంచి వచ్చి భగవంతుని అవతారం దాల్చాడని, ప్రపంచానికి మార్గదర్శకాన్ని బోధించారని, ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని పిల్లలను కోరారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు పవన్ కుమార్, బొగ్గరపు శ్రీనివాసులు, పాఠశాల ఉపాధ్యాయురాలు తిరుమల భాయ్, విద్యాశాఖ ఐఆర్టీలు సరస్వతి, శ్రీనివాసారెడ్డి, భజన మండలి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ భగవాన్ సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి, ఆయన బోధించినటువంటి love all, serve all, help ever, hurt never అనేటువంటి, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఎవరిని బాధించకు, నొప్పించకు, అందరికీ సేవ చేయి అనేటువంటి సూత్రం ఆధారంగా ఈ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు కొమరోలులోని ప్రభుత్వ మా ఎలిమెంటరీ పాఠశాలలో విద్యార్థులకు వేసవిని సందర్భంగా వారికి పాదరక్షలు మరియు ఛత్రములు అనగా గొడుగులు పంచడమైనది. సందర్భం ఏమనగా రేపు 24వ తేదీ భగవాన్ సత్యసాయి బాబా వారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
ఎలాంటి